ఓటు హక్కు కలిగిన విద్యార్థులు వారి ఓటును సద్వినియోగం చేసుకోవాలని జంగారెడ్డిగూడెం తహసీల్దార్ కె స్లీవా జోజీ సూచించారు. జంగారెడ్డిగూడెం పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర ఎడ్యుకేషనల్ సొసైటీలో విద్యార్థులకు అధికారులు శుక్రవారం ఓటు హక్కుపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. అదేవిధంగా మాక్ పోలింగ్ జరిపారు. తొలుత విద్యార్థులతో మానవహారం ఏర్పాటు చేయించి ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా కళాశాల యాజమాన్యం కేఎన్ఆర్ తో కలిసి తహసీల్దార్ మాట్లాడారు. ఎన్నికల కమిషన్, జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ఓటు హక్కుపై అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. ఓటు హక్కు వజ్రాయుధం అని తెలిపారు. కావున ప్రతి ఒక్కరూ వారి ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పలువురు అధికారులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
నిష్పక్షపాత, ప్రశాంత, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమం ముందుగా నమస్కారాలు తెలియజే
వయసులో అంటే ఏదైనా అంటే మీకు మనం ఎలక్షన్ విషయం గురించి
అనేది చాలా విలువైంది కాబట్టి ఇంకా ప్రోగ్రామ్స్ వాతావరణంలో మంచి జీవితాన్ని అందించాలని సొంతంగా తమకి కావలసినటువంటి నాయకుడిని సాధారణంగా మనందరం అనుకుంటూ ఉంటాం. ఎంతమంది ఉన్నారు ఇందులో? పద్దెనిమిది సంవత్సరాలు, పద్దెనిమిది సంవత్సరాల నుండి ఎవరైనా ఓటు ఉంటారు. ఎప్పుడు పద్దెనిమిది సంవత్సరాలు నిండితే అప్పుడు మనం ఓటు. ఎన్ని రకాల ఎన్నికలు ఉంటాయి? చాలా. స్థానిక సంస్థ ఎన్నికల దగ్గర నుంచి మనం ఆల్ఫాకి ఓటు నొక్కాము, వెరిఫైడ్ నిర్వహిస్తారు. అంటే మీరు ఓటు వేసుకోండి, ఓటు వేశారు, మార్క్ చేస్తారు. ఓటుకు వచ్చింది అని తెలియడం కోసం మీతోటి థర్డ్ పోలింగ్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి ఇవన్నీ కూడా ఏమేమి ఓట్లు ఇది సిస్టమ్. ఇందులో మనకి ఏమైనా డౌట్స్ ఉంటే మీరు చెప్పచ్చు.
మన ఎలక్షన్ కమిషన్ మన యూత్లో అవగాహన కల్పించాలని, ఓటు వల్ల ఏంటి ఉపయోగం, ఏ దేని వల్ల మనకు ఉపయోగం ఉంటుంది, దాని మీద అవగాహన కల్పించి కాలేజెస్లో మన యూత్లో అవగాహన కల్పించవలసిందిగా మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. కలెక్టర్ గారి ఆదేశం ప్రకారం ఈ ప్రోగ్రాం అరేంజ్ చేయడం జరిగిందమ్మా. ఈ ఈ ప్రోగ్రాం అరేంజ్ చేయడానికి మాకు సహకరించిన కాలేజ్ కాలేజీ యజమానికి మీకు చాలా కృతజ్ఞతలు. మనకి nineteen two thousand nineteen thirtieth సెప్టెంబర్లో మన ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఒక ఆర్డర్ పాస్ చేసింది.
ఎలక్ట్రల్ లిటరసీ క్లబ్ అంటే ఏంటంటే, విద్యార్థులు ఒక టీమ్గా ఏర్పడి, ఒక పది మంది పదిహేను మంది టీమ్గా ఏర్పడి ఓటు వల్ల మనకి ఏంటి ఉపయోగం అని ఆ- ఆ క్లబ్లని ఏర్పాటు చేయమని చెప్పి Election Commission of India orders ఇచ్చింది. దానివల్ల ఏంటి ఉపయోగం అనేది మేము మా ద్వారా మీకు తెలియపరచవలసిందిగా ఆదేశించి వచ్చారు. ఓటు వేసే సమయంలో మీరు భయపడతారని అది ఓటు యొక్క అవగాహన కల్పించడం కోసం ఈ ప్రోగ్రాం కూడా పెట్టడం జరిగింది. కాబట్టి ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మీ అందరికీ thanks చెప్తాను.
మీరు చూస్తున్నట్లయితే ఈ రోజున మీ కళ్ళ ముందే చాలా సమస్యలు ఉంటాయి. ఈ సమస్యలన్నింటినీ తీర్చగలిగేది, మార్చగలిగేది మీరు వేసే ఓటే. సో కాబట్టి కొత్తగా ఓటు వచ్చిన మీరు అందరూ ఎట్లాంటి తొందరపాటు లేకుండా, ఎట్లాంటి ప్రలోభాలకి లొంగకుండా, పోలింగ్ బూత్లోకి వెళ్ళినప్పుడు ఎట్లాంటి అజాగ్రత్తలు లేకుండా మీ విలువైన ఓటుని ఎలా క్యాష్ చేయాలి అనే దాని గురించి ఈ అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది.